కథనం ముగించి శిష్యులను చిరునవ్వుతో చూశాడు నిర్వికల్పానంద. ఇప్పటిదాకా మనం నవగ్రహాల చరిత్రలను శ్రవణం చేశాం. పురాణ శ్రవణం చేసేటప్పుడు సందేహాలు కలగడం సహజం. ఏదైనా సందేహం ఉందా సదానంద? ఉంటే అడుగు. చిన్న సందేహం గురువుగారు, సదానందుడు అన్నాడు. నవగ్రహాలలో సూర్యుని నుండి శనేశ్వరుడి దాకా 7 గ్రహాలకు వివిధ రాసుల మీద విడివిడిగా ఆధిపత్యాలున్నాయి. రాహుకేతువులకు మాత్రం ఆ విధంగా ప్రత్యేకాధిపత్యం ఏ రాశి మీద లేదు. వాళ్ళు ఇతర నవగ్రహాలతో సమానులే కదా. మంచి ప్రశ్న, నిర్వికల్పానంద అన్నాడు. ద్వాదశ రాశులలో ప్రత్యేకమైన ఆధిపత్యంలో తప్పించి రాహుకేతువులిద్దరూ అన్నింటా అందరితోనూ సమానులే. అయినప్పటికీ ఆ ఇద్దరిని జ్యోతిష సిద్ధాంతవేత్తలు, మహర్షులు ఛాయాగ్రహాలుగానే గుర్తించారు. ప్రత్యేకంగా రాశి ఆధిపత్యం లేకపోవడానికి అదే కారణం కావచ్చు. మరొక అంశం ఏమిటంటే రాహుకేతువులకు రాసుల మీద ఉన్న ఆధిపత్య విషయంలో ప్రాంతీయ భేదాలు కనిపిస్తున్నాయి. ఉదాహరణకి మన తెలుగునాట రాహువుకు తులారాశి మీద, కేతువుకు మిథున రాశి మీద ఆధిపత్యం ఉన్నట్టు భావిస్తారు. అయితే మౌలికంగా తులారాశి మీద ఆధిపత్యం శుక్రుడిది, మిథున రాశి మీద ఆధిపత్యం బుధుడిది. ఇంకా మన పొరుగు దేశమైన కర్ణాటకలో రాహుగ్రహానికి కన్యారాశి మీద, కేతువుకు మీనరాశి మీద ఆధిపత్యం ఉన్నట్టు పరిగణిస్తారు. అయితే మౌలికంగా కన్యారాశికి బుధుడు, మీనరాశికి గురువు అధిపతులు. రాశులకు సంబంధించి రాహుకేతువుల ఆధిపత్యాలలో ఉన్న వైరుధ్యాల విషయం తేల్చాల్సింది జ్యోతిష విద్వాంసులు, మనం కాదు, నిర్వికల్పానంద నవ్వుతూ అన్నాడు. గురువుగారు నవగ్రహాల పట్టాభిషేక విశేషాలు వినిపించారు. నవగ్రహాల ఆధిపత్యాలున్న నవరత్నాల గురించి, నవధాన్యాల గురించి వివరించారు. కొన్ని వృక్షజాతుల మీద కూడా నవగ్రహ దేవతలకు ప్రత్యేక ఆధిపత్యం ఉంటుందంటారు. ఆ విషయం కొంచెం వివరించండి, శివానందుడు అడిగాడు. అవును, నవగ్రహ దేవతలకు 9 రకాల వృక్షజాతుల మీద ఆధిపత్యం ఉంది. ఆధిపత్యం ఉన్న వాటి మీద అభిమానము సహజంగా ఉంటుంది కదా. అందుకే ఆయా వృక్షాలను నవగ్రహాలకు ఇష్టమైన వృక్షాలుగా మనం గుర్తిస్తాం, నిర్వికల్పానంద అన్నాడు. నవరత్నాలు, నవధాన్యాలు, వృక్షాలు ఇవే కాకుండా గ్రహదేవతలకు అభిమాన లోహాలు, రుచులు కూడా ఉన్నాయంటున్నాయి మన శాస్త్రాలు. వృక్షాల విషయానికి వస్తే సూర్యుడికి జిల్లేడు, చంద్రుడికి మోదుగా, అంగారకుడికి చండ్ర, బుధుడికి ఉత్తరేణి, గురువుకు రావి, శుక్రుడుకు అత్తి, శనేశ్వరుడికి జమ్మి, రాహువు గరిక, కేతువుకు దర్భ అభిమానమైనవి. ఈ తొమ్మిదింటిలో రాహు ఆధిపత్యం కలిగిన గరిక, కేతువు ఆధిపత్యం కలిగిన దర్భ వృక్షజాతికి చెందినవి కావు. అవి తృణజాతికి చెందినవి. పైన పేర్కొన్న తొమ్మిదింటిని నవగ్రహ హోమాలలో సమిధలుగా ఉపయోగిస్తాం. గురువుగారు నవగ్రహాలు అభిమానించే వృక్షాలుగా, గడ్డి జాతులుగా వీటిని ప్రత్యేకంగా నిర్ణయించడానికి ఏదైనా కారణం ఉందా? సదానందుడు అడిగాడు. బహుశా ఆ వృక్షాదుల ఔషధ గుణాలు ప్రధాన కారణం కావచ్చు. వాటి మీద నుంచి వాటి సంపర్కంతో వీచే గాలిలోని ప్రత్యేక శిష్టలక్షణం వాటిని సమిధలుగా హోమాగ్నిలో దహించినప్పుడు వెలువడే ధూమంలో, వాసనలో ఉన్న ఔషధ లక్షణాలు వాటి ఎన్నికకు కారణం కావచ్చు. నిర్వికల్పానంద వివరిస్తూ అన్నాడు. మన భారతీయ ధార్మిక సిద్ధాంతాలలో, ఆలోచనా సరళిలో, ఆచరణలో ఉన్న మహోన్నత లక్షణం అదే. ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క జంతువు వాహనం, ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క వృక్షం ఇష్టం. ఈ వైదిక సూచనలో దాగి ఉన్న అర్థం, పరమార్థం ఏమిటి? దేవతల్ని ఆరాధిస్తున్నాం, అభిమానిస్తున్నాం. ఆ దేవతల వాహనాలైన జంతువుల్ని అలాగే అభిమానించండి, ప్రేమించండి. ఆయా జంతు సంతతిని జిహ్వ చాపల్యంతో, కడుపు కక్కుర్తితో సంహరించకండి. దేవతలు అభిమానించే వృక్ష సంతతిని నాశనం చేయకండి అనే సువర్ణ సందేశాన్ని అందించడమే ఆ పరమార్థం. అలాగే లోహాలలో సూర్యుడికి రాగి, చంద్రుడికి కంచు, కుజుడికి బంగారం, బుధుడికి ఇత్తడి, కంచు, సత్తు, గురువుకు బంగారము, వెండి, శుక్రుడికి వెండి, శనేశ్వరుడికి ఇనుము, రాహువుకు కేతువుకు సీసము అభిమాన లోహాలు. అదేవిధంగా రుచులు కూడా. సూర్యుడికి కారం, చంద్రుడికి ఉప్పు, కుజుడికి చేదు, బుధుడికి వగరు, గురువుకు మధురం, శుక్రుడికి పులుపు, శనేశ్వరుడికి చేదు, రాహువు కేతువుకు చేదు ఇష్టమైన రుచులు. అంటే గురువుగారు ఆయా సమిధలతో, ఆయా లోహాలతో, ఆయా రుచుల పదార్థాల నైవేద్యాలతో గ్రహదేవతలను ఆరాధించాలనేగా అర్థం? చిదానందుడు అడిగాడు. అవును, అంతే కదా. ప్రాపంచికంగా తీసుకో, నాకు జున్ను, మీగడ, పెరుగు ఇష్టం. మీకు అవి దొరికినప్పుడల్లా తెచ్చి నాకు ఇస్తారు. ఎందుకు అలా ఇస్తున్నారు? నిర్వికల్పానంద నవ్వుతో ప్రశ్నించాడు. మీకు ఇష్టమైనవి కనుక, శివానందుడు చిరునవ్వుతో అన్నాడు. బాగుంది. నాకు ఇష్టమైంది ఇస్తే మీకు నేను ఏమిస్తాను? నిర్వికల్పానంద చిరునవ్వు నవ్వాడు. శిష్యులు మౌనంగా చూశారు. మీకు ఇష్టమైనది లేదా మీరు కోరుకునేది నేను ఇస్తాను అంతే? నిర్వికల్పానంద అడిగాడు. అంతే గురువుగారు.
పారమార్థికంగా అంతే. భగవంతుడికి ఇష్టమైన దానిని ఇచ్చి ఆరాధిస్తే ఆయన భక్తుడికి ఇష్టమైనది ఇస్తాడు. ఇది పుచ్చుకోవాలన్న మాట, ఇచ్చి పుచ్చుకోవాలన్న మాట. అందుకే అందరికీ తెలియడానికే ఏ ఏ దైవ స్వరూపానికి ఏ ఏ పువ్వులు ఇష్టమో, ఏ ఏ పదార్థాలు ఇష్టమో, ఏ ఏ సమిధలు ఇష్టమో సత్యద్రష్టులు కనిపెట్టి తెలియజెప్పారు. చక్కటి అవగాహన కలిగించారు గురువుగారు. విమలానందుడు సంతోషంగా అన్నాడు. నవగ్రహాల జన్మది కాలం విన్నాం, చరిత్రలు తెలుసుకున్నాం. ఇంకా ఆ గ్రహదేవతల మహిమలు ఆకర్ణిస్తే నవగ్రహ పురాణ శ్రవణం పరిసమాప్తమవుతుంది. నిర్వికల్పానంద ప్రస్తుత విషయాన్ని గుర్తు చేస్తూ అన్నాడు. మన నవగ్రహ దేవతలకు త్రిమూర్తులు అఖండమైన శక్తులు, కారకత్వాలు, అధికారాలు, ఆధిపత్యాలు ఇచ్చారు. ఆ కారణంగా సకల ప్రాణుల మీద నవగ్రహాల ప్రభావం ఉండి తీరుతుంది. చారిత్రక పురుషులు, పురాణ పురుషులు, మహాజ్ఞానులు, చివరకు అవతార పురుషులు నవగ్రహాల వీక్షణ మీద ఆధారపడిన, ప్రభావితం చేయబడిన జీవయాత్ర సాగించిన వాళ్లే. నవగ్రహ వీక్షణకు అతీతులు ఎవ్వరూ ఎవ్వరూ లేరు. నవగ్రహ దేవతల వక్రదృష్టి ఫలితంగా కష్టాల పాలైన వారి గురించి, శుభదృష్టి ఫలితంగా సుఖ సంతోషాలు పొందిన వారి గురించి తెలుసుకుందాం. ముందుగా గ్రహరాజు సూర్యుడితో ప్రారంభించుదాం. నిర్వికల్పానంద ఉపోద్ఘాతం ముగించాడు. నిర్వికల్పానంద కళ్ళు మూసుకొని చేతులు జోడించాడు. భక్తితో శ్రావ్యంగా సూర్యస్తుతిని పఠించాడు. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. నిర్వికల్పానంద మెల్లగా కళ్ళు తెరిచి శిష్యుల వైపు ప్రసన్నంగా చూశాడు. నవగ్రహ పురాణాల శ్రవణంలో ప్రశస్తమైన ఘట్టానికి మనం చేరుకున్నాం. దేవతల చరిత్రలు మనల్ని ప్రభావితం చేస్తాయి. వాళ్ళ మహిమలు ఇతోధికంగా ప్రభావితం చేస్తాయి. నవగ్రహాలలో ప్రథమ గ్రహము గ్రహరాజు అయిన సూర్య భగవానుడు లోకాలకు నిరవధికంగా రెండు కానుకలు అందిస్తున్నాడు. ఒకటి వెలుగు, రెండు వేడిమి. ఈ రెండింటి ద్వారా ప్రాణులకు ఆహారము, ఆరోగ్యము సిద్ధిస్తున్నాయి. సూర్యుడు కాంతిదాగా ఉష్ణదాత మాత్రమే కాదు, జ్ఞానదాత కూడా. ఆయన ప్రసన్నుడైతే విశిష్ట జ్ఞానానికి అవసరమైన మహత్తరమైన విద్యను అనుగ్రహిస్తాడు. సూర్యభగవానుడిని ప్రసన్నం చేసుకుని విద్యను, జ్ఞానాన్ని పొందిన పురాణ పురుషులున్నారు. వాళ్లకు సంబంధించిన ఇతివృత్తాల ద్వారా మనం సూర్యమహిమను తెలుసుకోవచ్చు. వాళ్ళెవరు గురువుగారు? ఆతృతని అదుపు చేసుకోలేని సదానందుడు అడ్డు తగిలాడు.
చాలామందే ఉన్నారు. మహర్షి యాజ్ఞవల్క్యుడు, ఆంజనేయుడు, శ్రీరామచంద్రుడు, ధర్మరాజు, కుంతి, ద్రౌపది ఇలా వీళ్ళందరూ సూర్యప్రసాదాన్ని పొంది ఆయన మహామహిమను చవిచూసిన విశిష్టలే. ముందుగా మహర్షి యాజ్ఞవల్క్యుల వారి కథతో మహిమాశ్రవణం ప్రారంభించుదాం నిర్వికల్పానంద ఉపోద్ఘాత రూపంలో అన్నాడు.